ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హాయ్ అండి, మేమైతే ఇప్పుడైతే గోదావరి గంగ స్నానానికి అయితే వెళ్తున్నామండి. మనమైతే దగ్గరకు వచ్చామండి. దూరంగా గంగ అయితే కనిపిస్తుంది, మీకోసం చూపిస్తున్నాను చూడండి. మా ఆయన అయితే ఒడ్డు మీదనే ఉన్నాడండి. ఎన్నిసార్లు రమ్మన్నా కూడా రాడు. వాటర్ అంటే బాగా భయం అండి. అక్కడ నీళ్ళే లేవు, లోపలికి పోకు లోపలికి పోకని ఒకటే అంటూనే ఉన్నాడు ఒడ్డు మీద నుంచి. తను రాడు. సరే నువ్వు వస్తే రా లేకపోతే లేదని నేనైతే గంగలో దిగి గంగ స్నానం అయితే చేస్తున్నానండి.
అటు పోకు, వెనక పోకు.
ఎన్నిసార్లు పిలిచినా కూడా రా. మా ఆయన చూడండి లోపలికి పోకు లోపలికి పోకు అంటాడు. అందులో నీళ్ళే లేవండి. మోకాళ్ళ లోతులో నీళ్ళల్లో ఎలాగో స్నానం చేయాలని కూర్చొని అయితే మునగడం జరిగింది. నాకైతే నీళ్ళలో ఆడుకోవడం అంటే భలే సరదా అండి. మా ఆయన ఒడ్డు మీద ఉండి పిలుస్తూనే ఉన్నాడు, రెండు నిమిషాలు రెండు నిమిషాలని. అరగంట సేపు గంగా స్నానం చేస్తూనే ఉన్నా, వాటర్లో ఆడుతూనే ఉన్నా. పిలిచినప్పుడల్లా రెండే నిమిషాలు రెండే నిమిషాలు అంటూనే ఉన్నా.
ఆహా, గోదావరిలో నీరు చూడండి ఎంత స్వచ్ఛంగా తెల్లగా ఉన్నాయో. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి గలగల పారుకుంటూ సముద్రంలో కలవడానికి వస్తున్నటువంటి ఆ గోదావరి తల్లిని చూస్తుంటే మనసు ప్రశాంతంగా ఉంది. తనను చూడండి, చిన్న పిల్ల లెక్క ఎంత సంబరంగా ఆడుకుంటుందో. నీటిని చూస్తే చాలు చిన్న పిల్లలా మారిపోతుంది. తనను తాను మర్చిపోయి మరీ నీళ్ళల్లో ఆటలు ఆడుతుంది.
ఇప్పుడైతే మూడు మునుగులు అయితే మునిగానండి. ఇక గంగమ్మ తల్లికి పసుపు కుంకుమతో పూజ చేసుకుంటున్నాను. అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. గంగామాత అందరినీ చల్లగా చూడమ్మా, నీ చల్లని చూపులు అందరిపై ఉండాలమ్మా.
స్నానం అయితే అయిందండి. ఇక శివయ్యను దర్శనం చేసుకోవడానికి ఒడ్డుకైతే వెళ్తున్నానండి. ఆ పరమశివుని రూపం ఇక్కడ నుంచి కూడా ఎంత చాలా చక్కగా కనిపిస్తుంది. ఇంకా దగ్గర నుంచి చూస్తే ఇంకా చక్కగా కనిపిస్తుంది. మీకు కూడా చూపిస్తాను చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారండి. మేము ఈరోజు అసలు గంగ స్నానానికి వస్తాను అనుకోలేదు. ఈ శివయ్య దర్శనం చేసుకుంటానని అస్సలు అనుకోలేదు. ఈరోజు ఇక్కడికి రావడం శివలీలేనండి. శివప్రసాదం అనుకుంటున్నాను. ఆ శివయ్య మెడలో పాము, ఒక చేతిలో డమరుకం, ఇంకొక చేతిలో త్రిశూలం, ఇవన్నీ చూస్తుంటే కన్నుల నిండుగా ఉంది.
ఆ భోళాశంకరుణ్ణి, ప్రళయకాల రుద్రుణ్ణి, పరమశివుణ్ణి, నీలకంఠ రుద్రుణ్ణి ఒకసారి చూడండి.
మేమైతే బయలుదేరుతున్నామండి. మళ్ళీ ఒకసారి అయితే మీకు చూపిస్తున్నాను. అది రోడ్డు అండి. ఆ రోడ్డు కింద నుంచి ఈ గంగా ప్రవాహం వెళ్తుందండి. ఇప్పుడైతే నీళ్ళు చాలా తక్కువగా ఉన్నాయండి. తక్కువ ఉండడం వల్ల ఆ పిల్లర్స్ కనిపిస్తున్నాయి. మొన్నటిదాకానైతే ఆ పిల్లర్స్ కనిపించలేదు, వర్షాలు బాగా కొట్టి బాగా బాగా నీళ్ళు ఉండడం వల్ల. మేమైతే వెళ్తున్నాం. మళ్ళీ ఒకసారి మీకు ఇదంతా చూపిస్తున్నాను. ఈ ప్లేస్ ఎక్కడో మీకు తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. ఓం నమ శివాయ.